పెడతాను కానీ స్నేహితుడి దగ్గరికి, గురువుగారి దగ్గరికి, ఈశ్వరుడి దగ్గరికి, పిల్లల దగ్గరికి, రోగుల దగ్గరికి, ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు రిక్తహస్తాలతో వెళ్ళకూడదు. కాబట్టి ఏమైనా పట్టుకెళ్ళాలిగా, పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా మన ఇంట్లో అని అడిగాడు. ఇన్నాళ్ల నుంచి ఎప్పుడు మనం తినడానికి ఉందా అని అడగని వాడు కృష్ణ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆయనకి పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. ఇది ఆయన భక్తి. అది కుచేలుడు అంటే. అంటే ఆవిడంది, పక్కిళ్ళకి వెళ్ళి తీసుకొచ్చినట్టు లేదు భాగవతంలో. వాళ్ళ ఇంట్లోనే కాసిన అటుకులు ఉంటే అటుకులు తీసి అతి కష్టం మీద మూటగట్టింది ఆయన ఉత్తరీయానికి. ఎందుకంటే అవన్నీ కన్నాలే, దాన్ని ఎక్కడ మూట కడుతుంది? అటుకులు పైగా రాలిపోతాయి. ఏదో దాన్ని 2-3 మడతలేసి గట్టిగా ముడేసింది అనుకోండి, పిట్లిపోతుంది. అంత చివికిపోయిన బట్ట అయినా తృప్తి. అందులో కట్టి ఇవి పట్టుకుని వెళ్ళండి అని. గబగబా పాపం చాలా కష్టపడ్డాడు, నడిచాడు, వెళ్ళాడు, ద్వారకానగరాన్ని చేరుకున్నాడు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం భక్తితో వెంపర్లాట అంటూ ఉంటే అసలు ఈశ్వరుడి యొక్క ప్రతిస్పందన అన్నది ఎలా ఉంటుందో చూడాలి అంటే మీరు కుచేలోపాఖ్యానం చూడాలి. వెడుతూ ఆయన అనుకున్నాడు, సముద్ర మధ్యంలో ఉంది ద్వారకా నగరం, ఇన్ని బంగారు మేడలు, 16,000 మంది గోపికలు, మహదైశ్వర్యవంతుడు, ఆ కౌస్తుభం, ఆ పుట్టుమచ్చ, ఆ వనమాల, ఆ రుక్మిణి, సత్యభామ, ఈ హంసతూలికా తల్పాలు, ఈ పరివారం నన్ను పిలుస్తాడా? ఎప్పుడో కలిసి చదువుకున్న దరిద్రుణ్ణి ఇప్పుడు నన్ను గుర్తుపట్టి రావోయ్ కుచేలా అంటాడా? సరే, ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటే అలా ఉంటుంది. పరమేశ్వరుడు నన్ను గుర్తుపట్టకుండా ఉంటాడా? ప్రేమించకుండా ఉంటాడా? అంతే సంతోషంగా పెడుతున్నాడు. ఆంతరంగిక మందిరం, ఆయన స్నేహితుడని చెప్పాడు. రుక్మిణీదేవితో కలిసి హంసతూలికా తల్పం మీద కూర్చునున్నాడు కృష్ణ పరమాత్మ. అంత దూరంలో గుర్తు పడతాడో పట్టడో, 10 మందిలో అవమానంగా ఉంటుందని ఇలా వణికిపోతూ పాపం సిగ్గుతో వంగిపో ఇక్కడ నుంచి చూశాడు. పాన్పు మీద ఉన్నాడు. అదేం హాలు కాదు, సింహాసనం కాదు, పోని కూర్చున్నది, అది బెడ్రూమ్. బెడ్రూమ్లోకి అందరూ రారు కదండి, ఎవరో బాగా ఆప్తులైన వాళ్ళే వస్తారు. నేను బాగా ఆప్తుండని చెప్పి వస్తున్నాడు ఆయన. తీరా వచ్చిన తర్వాత నువ్వెవరంటే ఎంత అవమానం. ఇక్కడి నుంచి చూసేట్టు ఇలా ఎవరు వస్తున్నారని దూరంగా వస్తున్నాడు. ఉరప్పంజరం కనబడుతూ బక్క చిక్కిపోయి ఇలా వంగిపోయి వాసన కొడుతున్నటువంటి మలిన వస్త్రాలతో వస్తున్నాడు కర్ర పట్టుకుని. చూశాడు. భేంటు ద్వారకా అని ఇప్పటికీ ఉంది. మా గోపాలకృష్ణ గారు మమ్మల్ని అందరినీ తీసుకెళ్లారు. కుచేలుడు కృష్ణుడు కలుసుకున్న ప్రదేశం సముద్ర మధ్యంలో. అక్కడ చూశాడు. కనిడాయంచనినంత కృష్ణుడు దళ కంజాక్షుడు ఆ పేద విప్రుని అశ్రాంత దరిద్ర పీడుతూ కృషి భూతాంగు జీర్ణాంబరున్ పైగా ఖండోత్తరీయున్ ఎటువంటి స్థితిలో ఉన్న కుచేలుడు ఆయన ఏమి అశ్రాంత దరిద్ర పీడితు, ఏదో ఒక్క క్షణం కూడా విడిచిపెట్టాడు దరిద్రం ఆయన్ని, అంత పీడిస్తుంది ఆయన. అశ్రాంత దరిద్ర పీడితు కృషీభూతాంగు, శరీరం అంతా చిక్కిపోయి ఎముకలు పైకొచ్చేసాయి. ఖండోత్తరీయున్, ఉత్తరీయం పూర్తిగా వేసుకోలేదు, చిరిగిపోయిన ముక్కొకటి ఎడంభుజం మీద వేసుకున్నాడంతే. ఖండోత్తరీయున్ హాస్య నిలయం, చూసిన వాళ్ళందరూ ఏమిట్రా అసలు అలా ఉన్నాడని వెర్రినవ్వులు నవ్వుతున్నారు. హాస్య నిలయం అటువంటి వాణ్ణి చూచి సంభ్రమలోలుండై దిగెన్ తల్పమున్, ఒక్కసారి ఆ పాన్పు మించి గభాలన దూకేశాడు. దూకేసి అమ్మో కుచేలా నా ప్రాణమిత్రుడు వచ్చావా అన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. అవతల వాడిలో ప్రేమ ఉంటే పరమేశ్వరుడు ఎంత ఆర్తిని ప్రకటిస్తాడో చూడండి. పరిగెత్తుకుంటూ వచ్చాడు, కౌగిలించేసుకున్నాడు. కుచేలా వచ్చావా, ఎన్నాళ్ళ కనపడ్డావయ్యా అన్నాడు. ఆ చెయ్యి పట్టుకున్నాడు, నడుం చుట్టూ చెయ్యేశాడు. రుక్మిణీదేవితో కలిసి తను పడుకునేటటువంటి హంసతూలికా తల్పం మీద పడుకోబెట్టాడు. పడుకోబెట్టిన వాడు ఊరుకోలేదు. రుక్మిణి అలా చూస్తావేమిటి, వెళ్ళు బంగారు పళ్ళెం బంగారు చెంబుతో నీళ్లు పట్టరా అన్నాడు. గబగబ గబగబా తీసుకొచ్చింది. అట్లు కూర్చుండపెట్టి కనక కలిశ సలిలమున కాళ్ళు కడిగి నెయ్యమున జలంబు భక్తి మస్తకమున చల్లుకొని మలయజంబునొడల జొబ్బిల్లనలది. ఆ వచ్చిన వాణ్ణి గబగబా తీసుకొచ్చి ఆ పాన్పు మీద కూర్చోబెట్టాడు. రుక్మిణి పట్రా అన్నాడు. ఓ బంగారు పళ్ళెం తీసుకొచ్చి కుచేలుడి కాళ్ల కింద పెట్టాడు. పోయి చెంబుతో నీళ్ళు అన్నాడు. రుక్మిణీదేవి అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు. ఆదిలక్ష్మి ఆవిడ, ఆవిడ నీళ్లు పోస్తోంది. కృష్ణ పరమాత్మ కుచేలుడి కాళ్ళు కడిగాడు. కాళ్ళు కడిగి భక్తి జలంబు తన మస్తకమున దాల్చి ఆ నీళ్లు తీసుకుని తన తల మీద చల్లుకున్నాడు.